కార్యదర్శి ఉన్నాను ఆయన, కానీ మామూలు లాగా కాదు. ఇంకా అక్కడ చాలా ఉన్నాయి. మేమే చదవకుండా అమాయకంగా అనుభవం లేకుండా మీకు వాదించాము. ఎందుకంటే మీతో మాకు మీరు సహకరిస్తే మాకు 10 రూపాయలు వస్తుంది తప్ప మీ మీద మేము కూడా పెట్టుకుంటాము. తెలిసి ఎందుకు 82,000 రూపాయలు 16 మేము కోసుకుంటాము
గురుగారు ఒకటి చెప్తాను,
అని ఎన్నైనా చెప్పండి.
ఆ చట్టంలో ఇచ్చేసమని ఇవ్వకపోతే తర్వాత ఏం చేయమని పిల్లలు
మీరు ఇవ్వకపోతే ఏం చేయాలో తర్వాత చూసుకుంటాము.
కోర్టులో కేసు ఫైల్ చేసుకోవాలి.
కోర్టులోకేస్తామా, గేటు అడ్డంగా కొనుక్కుంటామా, ఆత్మహత్య చేసుకుంటామా, చెట్టు గురేసుకొని చేస్తామా, మేము చూసుకుంటాము. మీరు ఫెయిల్ అవుతారా రాసేసి మేము చూసుకుంటాం. వాళ్ళు ఇవ్వకపోతే ఏం చేస్తారు, వాళ్ళు ఇవ్వకపోతే ఏం చేస్తారంటే ఉరేసుకుంటాం మమ్మల్ని అట్లా చట్టాన్ని వదిలేయమంటారా, వీళ్ళంతా అమ్మేయమంటారా వాళ్ళకి? నంబర్ ఆఫ్ ఫ్రాడ్స్ ఏడా. పిఎఫ్ డబ్బులు డ్రా చేసుకుంటే మేము కూడా 60,000 ఇచ్చినాము, మా డబ్బులు మా ఇంటిని ఇంటి దగ్గర పోయి బెదిరించుకుని తీసుకున్నారు వీళ్ళు.
వెనక తీసుకున్నారు, ఇంటికి పోయి బెదిరించి తీస్తారు.
I witness వెనకంగా
ఉన్నారు ఆడే.
మేనేజ్మెంట్ కాంట్రిబ్యూషన్ ఉంది, మన కాంట్రిబ్యూషన్ ఉంది.
ఆమె సాక్షి నా డబ్బులు
నేను లోన్ పెట్టుకున్నా, నాకు ఒక 60,000 వచ్చింది, మేనేజ్మెంట్ బాగా తీసుకుంటుందా? ఇంతకైనా దుర్మార్గం మేనేజ్మెంట్ ఎక్కడ లేదు. ఆయన అమాయకంగా ఉన్నాడు పాప, ఆయన వ్యక్తిగత మన పైన కోపం కాదు, మేనేజ్మెంట్ అమాయకంగా ఉన్నారు. గొంతు నిలవ కోసం తడిగుడ్డు కోసం మేము ఎప్పుడు కూడా ఏంటంటే ఏదో గొడవ కోసము అడగ గొడవ కోసం మీరు వచ్చేప్పుడు చూశారు, ఏదో సర్దుబాటు చేస్తాం తప్పనిస్తే. ఎందుకంటే సిఐటి అనేది ఒక దీనికి ఒక ఇమేజ్ ఉంది. 3 రాష్ట్రాలకి 8 మంది సిఐటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయినారంటే తమాషా. ప్రజెంట్ నువ్వు కేరళ ముఖ్యమంత్రి కూడా ఒక తల్లికి కార్మికుడు లేదు ముఖ్యమంత్రి. దీనికి ఒక విలువలు ఉంది, నైతిక పరిస్థితులు ఉన్నాయి. మేము ఏదైనా అడిగితే కూడా అధ్యయనం చేసి అతిచేతుగా మేము అడగము. బట్ మీరు కూడా ఏంటంటే మీరు కూడా చాలా బ్రహ్మాండం, మీ ఎదురుగా చెప్తారు సార్, మీరు బ్రహ్మాండం డీల్ చేస్తున్నారు, అతి ప్రజాస్వామ్యం చేస్తున్నారు, మేము కోరుకోలేదు, నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను, పొగడతాను నేను. అటు కూడా పేదలు కదా సార్, వాళ్ళ ఉండే ఉంటారు.
మేము కూడా అడిగింది అదే కదా సార్, చట్ట ప్రకారం ఇవ్వమని.
నేను అడిగా
సార్ వాళ్ళు అది కుదరదంటున్నారు.
ఎందుకు మనిషి మనిషికి మనం చూసి వాళ్ళు చెడిపోతారు.
అలా కాదండి, చట్ట ప్రకారమే ఇవ్వాలంటున్నాం. మీరు అడుగుతున్నది కూడా కరెక్టే. వాళ్ళు ఇవ్వమంటే నెక్స్ట్ జరిగే ప్రొసీజర్ ఏంటంటే లేబర్ కోర్టుకి వెళ్ళాలి. It will take much time and వీళ్ళ టైం అంతా వృధా అయిపోతుంది కదా.
లేబర్ కోర్టు దాకా సార్ రేపు ఉదయానికి 1000 మంది పోలీసులు తెచ్చిపెట్టుకోవాలి ఇక్కడ గేట్ కాడ. మాకు ఆ కెపాసిటీ ఉంది సిఐటికి.
కోర్టు వేరే సార్,
అది ఇంకా చట్టం బయట మాట్లాడేది కదా, అది దాని గురించి నేను మాట్లాడను.
మేము చూసుకుంటాం చట్టం అది.
లీగల్ ఫైట్ మేము కూడా చట్టం మేము కూడా ఏం చేస్తాం
ఇప్పుడు ఈ కోర్టుకు పోయి ఇంకా 5 ఏళ్ళు అయిపోతుంది, వాళ్ళు ఉంటారా చచ్చిపోతారా అని ఉంటే అంటే చెప్పి న్యాయం అమ్మేస్తామా? అమ్మం కదా, కోర్టు కోర్టే, పోరాటం పోరాటం, మాకేం కొత్త కదా కదా. నిన్న కూడా చెన్నైలో సామ్సంగ్లో 180 మంది జైల్లో పెట్టుకున్నారు. మా తమిళనాడు ముత్తుకుమార్ స్టేషన్ కూడా జైల్లో ఉన్నారు. ఇప్పుడు
ఉన్నారు ప్రజెంట్.
వాడేమో దక్షిణ దీంట్లో వచ్చేసి 6 లక్షలు జీతం ఇస్తాడు దక్షిణ కొరియాలో. పెరంబూరుకు వస్తే 25,000 ఇస్తాడు. ఎట్ట ఒప్పుకుంటాము? చూద్దాం ఏం చేస్తారు గవర్నమెంట్. మా స్టేట్ సెక్రటరీ ముత్తుకుమార్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు తమిళనాడు శ్రీపెరంబుదూరు. మాకు అదే కొత్తగా అలవాటు. భయపడిపోయేది, పోలీసు ఏదో లొంగిపోయేది, ఎందుకంటే గట్టి మాట్లాడతాం తప్ప లొంగిపోయే జాతి మా సిఐటియు లేదు, మేము లొంగము. ఇది పరిస్థితి, ఇది కాదు, మీరు కోర్టుకు పోయి మీరు కూడా మొక్కరు వస్తే తప్పదు, ఏదో మా దారి మేము చూసుకోవాలి. మేము ఎక్కువ అడగల, అతిశయోక్తిగా అడగల.